Andhra Pradesh రాష్ట్ర urban finance and infrastructure corporation chairman గా నియమితులైన మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణకు శుభాకాంక్షలు తెలుపుతూ అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక విజయరామరాజుపేట శ్రీ వినాయక ఆలయంలో జీవీఎంసీ 82వ టీడీపీ ఇన్ఛార్జ్ పొలారపు త్రినాథ్ మరియు వార్డు నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో పీలా గోవింద సత్యనారాయణ గారి గోత్రనామాలతో వినాయకుని వద్ద ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం మందుగుండు పేల్చి స్వీట్స్ తినిపించుకొని పీలా గోవింద సత్యనారాయణ గారికి శుభాకాంక్షలు తెలియజేసి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ పీలా గోవింద సత్యనారాయణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. అలాగే ఆయన త్యాగాన్ని, ఆయన కష్టాన్ని గుర్తించి ఇంత కీలకమైన పదవీ బాధ్యతలు అప్పగించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. గెలిచే సీటుని త్యాగాన్ని చేసి కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేన అభ్యర్థి గెలుపు కొరకు నిరంతరం కష్టపడిన పీలా గోవింద్ గారికి మంచి గుర్తింపు లభించిందన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా టీడీపీ నాయకులు, కార్యకర్తల కష్టాన్ని, త్యాగాన్ని గుర్తించి ఇచ్చిన ప్రకారం కీలక బాధ్యతలు అప్పజెప్పారన్నారు. అలాగే పీలా గోవింద్ గారికి వచ్చిన పదవి పట్ల చాలా సంతోషంగా ఉందని, మా ఇంట్లో ఒక సభ్యుడికి ఈ పదవి వచ్చినట్లు ఉందని ఆనందం వ్యక్తం చేశారు. అలాగే పీలా గోవింద సత్యనారాయణ గారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఇలాంటి ఉన్నతమైన పదవులు మరెన్నో సాధించాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దాడి జగన్, సురే సతీష్, పిట్లరాజు, పీల లోకేష్, ఆకుల నానాజీ, బొడ్డేడ దేవయ్య, ఆకుల వెంకటప్పారావు, పూడి త్రినాథరావు, పలక నాగేష్, బగాన రామారావు, గైపూరు త్రిమూర్తులు, కోయిలాడ గణేష్, ముప్పిడి మణికంఠ, ముత్తి ధనుంజయ, ఎల్లపు నూకేష్, ఆంధ్ర ప్రసాద్, వాడిపోయిన అప్పారావు, ఆళ్ల జగదీష్, బర్నికాన రామకృష్ణ, బుద్ధ రాంబాబు, సమ్మేల మోహన్, పిల్లి వెంకటేష్, రాజు, నాయకురాలు దేశపాత్రుని రవణమ్మ, పిట్ల అప్పల నరసమ్మ, బొమ్మలదేవి, ఈసరపు అప్పల నరసమ్మ, నాగలి లక్ష్మి, ఈశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గోవింద సత్యనారాయణ నామధేయస్య అఖండ రాజయోగ ఫల ప్రాప్తిత్యర్థేన నూతన పదవి స్వీకార సమయేన తదాదో నిర్విఘ్నేన పరిసమాప్తిత్యర్థేన శ్రీ విజయ వినాయక స్వామి దేవత అత్యంత అనుకూల్య ఫలాసిత్యర్థేన యథాశక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం అహం కరిష్యే. పూర్ణం రాజమణి ఏకదా బ్రాహ్మణ యజమానస్య ఉపహార యజమానస్య ఆయుష్తేజో దధాతి. నీరాజనానంతరేణ శుద్ధాగ్నిప్రియ భవంతే నిత్యమంగళాని భవంతు సమస్తీరస్తు సమస్త మంగళాని భవంతు గజానన.
ఈరోజు మా అనకాపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఒక పండగ రోజు. ఎందుకంటే కష్టపడిన ప్రతి నాయకుడిని కార్యకర్తని గుండెల్లో పెట్టి చూసుకునే తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ముందుగా మా వందనాలు. పీలా గోవింద సత్యనారాయణ గారు అనకాపల్లి తెలుగుదేశం పార్టీని ఒక తాటి మీద నడిపిస్తూ గత 2014 నుండి ఆయన ఏ రోజైతే అనకాపల్లిలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచి ఒక కుటుంబ సభ్యుడిగా, అందరివాడిగా, ప్రజానాయకుడిగా, అనకాపల్లి అభివృద్ధి ప్రదాతగా ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు. 2019 అనివార్య కారణాల వల్ల ఆయన ఓటమి చెందిన 5 సంవత్సరాలు కూడా ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా, అనకాపల్లి ప్రజలకి ఏ అవసరం వచ్చినా నేనున్నానని నిలబడి పార్టీని నిలబెట్టి చంద్రబాబు నాయుడు గారి దగ్గర చాలా మంచి పేరున్న పీలా గోవింద సత్యనారాయణ గారికి కూటమి ప్రభుత్వంలో భాగంగా చంద్రబాబు నాయుడు చెప్పిన కూటమి ప్రభుత్వంలో భాగంగా ఆ సీటు కోల్పోయి జనసేనకు వెళ్ళిన ఆయన మాత్రం ఏ రోజు అధినాయకుడికి ఇచ్చిన మాటకి అధినాయకుడికి ఇచ్చిన క్రమశిక్షణతో ఉండి కొణతాల రామకృష్ణ గారి విజయంలో ముఖ్య పాత్ర పోషించి అధినాయకుడికి గిఫ్ట్గా ఇక్కడ ఎమ్మెల్యే పోస్టును గెలిపించుకొని రేయింబావల్లో మా కార్యకర్తలందరికీ తనే దిక్సూచిగా ఉండి కొణతాల రామకృష్ణ గారి కూటమి గెలుపులో ఆయన ముఖ్య పాత్ర పోషించారు. ఇది కూటమి నాయకులందరి తరపున గోవింద్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఒక వరం లాంటిది. మా అందరికీ మా ఫ్యామిలీ పెద్దకు జరిగిన ఒక సంతోషంగా ఇక్కడ జరుపుకున్నాం. ఈరోజు మా విజయ వినాయకుడి గుడిలో గోవింద్ గారికి ఇచ్చిన పదవికి మా సంతోషం వ్యక్తం చేస్తూ ఆ దేవదేవుడికి మా మొక్కు తీర్చుకున్నాం. మా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కలిపి ఆ దేవదేవుని మొక్కున్నాం. పీలా గోవింద సత్యనారాయణ గారు ఇంకా ఆరోగ్యంగా ఇంకా ఉన్నత పదవులు అధిరోహించి అలాగే పార్టీలో కష్టపడిన ప్రతి సీనియర్ నాయకులు కూడా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి వారి విలువకు తగ్గట్టుగా మంచి పదవులు ఇచ్చి ఈ పార్టీని ఇంకా బలోపేతంగా తీసుకువెళ్తారని, అలాగే కొణతాల రామకృష్ణ గారి నాయకత్వంలో మా పార్టీ అంతా కూటమిగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ జై గణేశ, జై చంద్రబాబు, జై పీలా.
శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అంటే కష్టానికి ప్రతిఫలం అనే దానికి అర్థం, త్యాగానికి ప్రతిఫలం అన్న దానికి కూడా అర్థం ఇదేనండి. ఆనాడు మాట ఇచ్చిన బాబు గారు త్యాగం చేసిన ప్రతి వ్యక్తికి కూడా న్యాయం జరుగుతుందని చాలా క్లుప్తంగా అందరికీ కూడా తెలియజేశారండి. అదే ఈరోజు జరిగిందండి. గెలిచే సీట్లు కూడా త్యాగం చేసే వ్యక్తులు, అలాగే కూటమి అభ్యర్థి అయిన జనసేన అభ్యర్థి కొణతాల రామకృష్ణ గారి గెలుపు విషయంలో కూడా ఎంతో కృషి చేశారండి. ఈయన ఎంతో కృషి అంటే చాలా ఓపెన్ హార్ట్ గా చేశారండి, ఏ స్వార్థం లేకుండా. దానికి తగ్గ ప్రతిఫలం అండి ఈ రోజు. అలాగే మన బాబు గారి మీటింగ్ లో ఒకటే చెప్పారు, కార్యకర్తల నుంచి కూడా ఎవరు కష్టం పడ్డారో, ఎవరు ఏం చేశారో, ఎన్నాటి వాళ్ళ తాలూకు అనుభవం ఈ పార్టీలు అన్నది కూడా నాకు అంతా తెలుసు. అందరు బయోడేటా కూడా వాళ్ళకి తగ్గ నేను పదవులు ఏర్పాటు చేస్తానని అది ఈ రోజు నిలబెట్టుకున్నారని చంద్రబాబు నాయుడు గారు. పీలా గోవింద సత్యనారాయణకి ఈ పదవి వల్ల మా ఇంట్లో మా బ్రదర్కో ఏదో వచ్చినా అంత ఆనందం ఉందని మాకు చాలా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఒక క్యారెక్టర్ నిలబడాలంటే ఒక పదవి అన్నది ఇంపార్టెంట్ అని ఎంత కూటమైనా సరే ఒక పార్టీ పరంగా ఆ వ్యక్తికి వచ్చిన రోజు మిగతా వ్యక్తులు కూడా ఎంతో సంతోషంగా ఉండి ఇంకా ముందు ముందు కూడా ఏ కార్యక్రమం కొనసాగడానికి అవుతుందండి. జై పీలా, జై చంద్రబాబు నాయుడు, జై జనసేన, జై బీజేపీ.
ఈరోజు అనకాపల్లిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి కూడా శుభదినం. ఎందుకంటే గత ఎన్నికల్లో కూటమిలో భాగంగా అనకాపల్లి నియోజకవర్గంలో గెలుపు గుర్రమైన శ్రీ పీలా గోవింద సత్యనారాయణ గారికి సీట్ ఇవ్వకపోవడం, అంటే కూటమిలో భాగంగా కూటమి భాగంగా ఇవ్వడం, అదే మరి ఆ కూటమిలో నాయకుని పీలా కొణతాల రామకృష్ణ కన్నీ వెనుకలేని రీతిలో అనకాపల్లి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించిన ఘనత ఏదైనా ఉంటే మనం పీలా గోవింద సత్యనారాయణ గారికి, మన అనకాపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మాత్రమే జరిగింది, అది దక్కింది. సో ఈ కష్టాన్ని గుర్తించి ఈ రోజు మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మా పీలా గోవింద సత్యనారాయణ గారికి రాష్ట్ర urban development and infrastructure development finance corporation chairman గా అవకాశం ఇచ్చినందుకు మా తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, ఇందుకు కృషి చేసిన మా అనకాపల్లి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర అర్బన్
రాష్ట్ర urban finance
development chairman గా ముందుగా మా అన్నయ్య గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. 2014లో ఆయన ముందుగా ఆ రోజు మనందరికీ తెలియనప్పుడు కూడా ఆ రోజు అందరూ కూడా మనందరినీ కలిపిపోయి ఆ రోజు శాసనసభ్యులుగా గెలిచి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ ఉన్నా పార్టీ లేకపోయినా సరే మనందరికీ కూడా తోడు నీడగా ఎవరికి ఏ ఆపదున్నా ఏదున్నా సరే అందరూ కూడా మనకు వచ్చి నేను ఉన్నాను అని చెప్పి అందరికీ కూడా మనందరికీ కూడా భరోసా ఇచ్చి మనందరికీ కూడా ఈ రోజు వరకు మనందరూ కూడా న్యాయం చేస్తారని చెప్పి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. అనకాపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి పీలా గోవింద సత్యనారాయణ గారు 2014లో అనకాపల్లి అడుగు పెట్టిన కాంచి ఈ రోజు వరకు కూడా నేనున్నానని కార్యకర్తలు ప్రతి ఒక్కరిని కూడా
ఏ కష్టం వచ్చినా ఆయనే చూసుకుంటున్నారు. ఆయన ఈ రోజు కష్టపడినందుకు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నతమైన పదవి ఇచ్చారు. మా కార్యకర్తలందరికీ కూడా ఒక ఎనర్జీ, అంటే ఎనర్జీ అనేది ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. ఆ విధంగా మాకు అందరికీ మనోధైర్యాన్ని పెంచారు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోడీ గారికి కూడా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదే మా లోకల్ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అండి. మరి ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు మన పీలా గోవింద సత్యనారాయణ గారికి గుర్తించి ఇటువంటి గౌరవప్రదమైన పదవిని ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలండి. మరి మొన్న జరిగిన ఎలక్షన్లో మా గోవింద సత్యనారాయణ గారికి సీట్ ఇవ్వలేనందుకు చాలా మంది ఆవేశ కావేశాలకు గురై చాలా రకాలుగా డిసప్పాయింట్ అయ్యారు. అయినా సరే ఆయన అందరినీ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఎప్పటికప్పుడు ఇంటికి వెళ్తూ మరి ఆయన పిలిపించుకుంటూ అందరినీ కూడా చాలా శాంతింపజేసి ఎటువంటి దోషంలకు కానీ ఎటువంటి ఒడిదుడుకులు కానీ జరగకుండా కాకుండా భగవంతుడు ఉన్నాడు, మనకు మంచిగా జరుగుతుంది, చెడు జరగదు అని మా అందరికీ కూడా ఎంతో ధైర్యాన్ని ఇచ్చి మరి ఈ కూటమిలో ఆయన ముఖ్య పాత్ర అంటే చాలా చిన్నదే విషయం అవుతుందండి. కానీ దానికి మించిన కష్టం ఆయన పడ్డారు. దాని ప్రతిఫలమే ఇవాళ అనకాపల్లిలో జనసేన కానీ మిగతా పార్టీలు అందరూ కూడా పనిచేస్తూ ఆయనకు విజయానికి, రామకృష్ణ గారి విజయానికి ఎంతో సహాయ సహకారాలు చేశారు. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటుంటే ఈ పదవి ఇచ్చినందుకు మా కుటుంబ సభ్యులందరికీ ఒక పదవి వచ్చినట్లుగా భావిస్తూ మరింత కృషి చేస్తూ మరింత ముందుకు అందరూ కూడా సాగుతామని తెలియజేస్తున్నాం అండి.
అయితే మా సీటు ఇవ్వలేదని, ఎమ్మెల్యే సీటు ఇవ్వలేదని ఎమ్మెల్యే గారికి చాలా బాధపడ్డాము.
ఎంతో బాధపడ్డాము.
కానీ ఇప్పుడు సరైన నిర్ణయం తీసుకుని చంద్రబాబు నాయుడు గారు మాకు మంచి పని చేశారు. మాకు ఎమ్మెల్యే గారికి మంచి పదవి ఇచ్చి మాకు అందరికీ కూడా సంతోషాన్ని ఇచ్చారు. ఇప్పుడు
శుభాకాంక్షలు అని చెప్తున్నాను.
గోవిందన్న గారికి శుభాకాంక్షలు.